పులివెందులలోని మిట్టమల్లేశ్వర స్వామి కళ్యాణ మండపంలో శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో సింహాద్రిపురం ఈవో మరియు మరొక వ్యక్తి కలిసి మద్యం సేవిస్తున్నారు. పులివెందులలో బహిరంగంగా మద్యం సేవిస్తున్నారన్న విషయమై గత వారం రోజుల క్రితం వార్త చక్కర్లు కొడుతోంది. స్థానిక పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇక్కడ ప్రతిరోజు పలువురు వ్యక్తులు వచ్చి ఎండోమెంట్ ఉద్యోగులు తమ విధులు నిర్వహించి సాయంత్రం ఇళ్లకు వెళ్లిన తర్వాత ఆరు గంటల నుంచి గుంపులు గుంపులుగా మద్యం సేవిస్తుంటారని స్థానికులు పేర్కొంటున్నారు. స్థానికులు ఒకరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. గతంలో స్థానికులు, ఎండోమెంట్ అధికారులు పలుసార్లు పోలీసులకు ఈ విషయమై ఫిర్యాదు చేసిన వారు పట్టించుకోలేదు. ఇక ఎండోమెంట్ అధికారులు సదరు తాగుబోతులను ఇలాంటి పనులు చేయవద్దంటే వారు వారి మీదికి ఘర్షణకు దిగారు. ఇప్పుడు కూడా స్థానికంగా అవినీతిపై పోరాటం చేస్తున్న తెలుగుదేశం పార్టీ లీడర్ చెబితేనే అధికారులు స్పందించినట్లు సమాచారం. ఏది ఏమైనా పులివెందులలో బహిరంగంగానే తాగుబోతులు ఎక్కడపడితే అక్కడ మద్యం సేవిస్తూనే ఉన్నారు.